హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి మూడు పుంజులు, మెట్టవాటానికి సంబంధించినటువంటి ఒక పుంజు యొక్క సమాచారం, మొత్తం నాలుగు పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ముందుగా దీనిలో పడే కోడి నెమలి, ఇది మెట్టవాటానికి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. దీని ఎత్తు వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో దీని ఎత్తుంటుందని చెప్పడం జరిగింది. బరువు విషయానికి వస్తే మూడు కేజీలన్నరగా చెప్పారు. వయసు విషయానికి వస్తే పన్నెండు నెలలుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పదివేల రూపాయలుగా చెప్పారు. అలాగే దీనిలో పడే కోడి పచ్చకాకి, ఇది రిచ్వాటానికి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి ఇరవై మూడుగా చెప్పడం జరిగింది. బరువు విషయానికి వస్తే మూడు కేజీలన్నర చెప్పారు. వయసు విషయానికి వస్తే పన్నెండు నెలలుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పదకొండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో తీసుకున్న వారికి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే భరించాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే మూడో పుంజు వచ్చేసి సేతువ, ఇది రిచ్ వాటం పుంజుగానే చెప్పడం జరిగింది. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజుగా చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి ఇరవై మూడు, బరువు విషయానికి వస్తే మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో దీని బరువు ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు విషయానికి వస్తే పద్నాలుగు నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. కోడి కొంచెం సజ్జులో ఉందని చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పారు. అలాగే ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు బట్టి రేట్లు ఉంటాయని చెప్పారు. అలాగే నాలుగో పుంజు వచ్చేసి ఇది కూడా రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడ్డేగా చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. బరువు విషయానికి వస్తే మూడు కేజీలన్నరగా చెప్పారు. వయసు విషయానికి వస్తే పన్నెండు నెలలుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పన్నెండు వేల రూపాయలుగా చెప్పారు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం దగ్గర పెంతుర్తిగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. బ్రదర్ నేమ్ వచ్చి వేణుగారండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.